హాయ్ అండి, welcome to my channel. ఈ సమ్మర్లో చల్ల చల్లగా తాగడానికి, హెల్త్కి మంచిగా ఉండడానికి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. ముందుగా క్యారెట్ బీట్రూట్ తీసుకొని వాటికున్న చెక్క అంతా తీసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకోవాలి. క్యారెట్లో ఉండే విటమిన్ ఏ మన కంటి చూపుని మెరుగుపరచడానికి బాగా మేలు చేస్తుంది. కాబట్టి రోజు క్యారెట్ తినడం వల్ల మంచిదండి. క్యారెట్ పచ్చివి అయితే తినలేరు కాబట్టి ఇలా జ్యూస్ చేస్తే ఎంతో ఇష్టంగా తాగుతారు. ఇలా కట్ చేసుకున్న వాటిని శుభ్రంగా కడిగి, క్యారెట్ తొందరగా ఉడికిపోద్ది కాబట్టి అవి చిన్న ముక్కలుగా అవసరం లేదు, డైరెక్ట్గానే వేయచ్చు, లేదా రెండు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. బీట్రూట్ అలా కాదండి, ఇది ఉడకదు కాబట్టి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అర గ్లాసు నీళ్ళు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ కుక్కర్ పెట్టి 3 విజిల్స్ లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు, ఇప్పుడు స్టవ్ కట్ చేసి ఆవిరిపోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి వాటిలో ఉన్న నీళ్ళంతా ఒక గిన్నెలోకి వంపుకోవాలి. ఇలా వంపిన తర్వాత ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీట్రూట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తహీనత తగ్గించడంలో సహాయపడుతుంది. కాబట్టి ఇది రోజు లేదా 2 రోజులకు ఒకసారైనా తీసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన ముక్కలన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు బీట్రూట్ క్యారెట్ ముక్కలను తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మనకు స్వీట్ ఎంతైతే కావాలో అంత పంచదార లేదంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇందులో 2 ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. మీకు కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇలా అన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న నీళ్ళని ఇందులో వేసుకోవాలి. వేసి మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. క్యారెట్ బీట్రూట్ మిశ్రమం చర్మానికి సహజ గ్లోని అందిస్తుంది కాబట్టి ఇది వాడుకోవచ్చు, ఎవరైనా తాగొచ్చు. ఇప్పుడు అర గ్లాసు పాలు వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న వాటిని బాగా చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో 2 నిమిషాలు పెట్టుకొని తాగొచ్చు, లేదంటే ఇలాగనైనా తాగొచ్చు. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి హెల్తీ రెసిపీ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.